ఈ సొసైటీ ఏ రకంగా ఉంది, ఈ సొసైటీని వాళ్ళు ఎలా కబ్జా చేస్తున్నారు, ఈ సమాజాన్ని ఎలా దోచుకుంటున్నారు, ఈ సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నారు, ముఖ్యంగా మన ప్రజల్ని శక్తిహీనులు చేసి కేవలం ఎలక్షన్ రోజులు మాత్రమే వాళ్ళు ఇచ్చే తాయిలాల కోసం అలవాటు పడేటట్టుగా చేసినటువంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే మిత్రులు అందరూ అర్థం చేసుకుని బహుజన్ సమాజ్ పార్టీ మేము ఇరవై నాలుగు గంటలు అనుకూలంగా ఉంటాం, అందరికీ అందుబాటులో ఉంటాం. నేను ఇచ్చే పాంప్లెట్ లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఓటేసిన తర్వాత డిమాండ్ చేయండి, మా ప్రణాళిక ఏంటో మీతో కలిసి చర్చించి మరీ తీసుకుంటాము. అలాంటి పరిస్థితి కావాలంటే బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకే ఓటేయాలని మీ అందరినీ కోరుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఏనుగు గుర్తుకు ఓటేసి బీఎస్పీని గెలిపించాలని పోలిశెట్టిపాడు గ్రామ ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ పార్టీని గెలిపిస్తే మీకు ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉంటాము. మీరెవరు దళారుల దగ్గరికి పోవాల్సిన పని లేదు, ఎవరిని పట్టుకొని రావాల్సిన పని ఉండదు. స్వేచ్ఛగా డైరెక్ట్ గా అడిగి పనులు చేయించుకునే అవకాశం మీకు మీకుంటుంది. ఒక ఆఫీసుకు పోవాలన్నా, ఒక పోలీస్ స్టేషన్కు పోవాలన్నా మీరు ఎవరినో బతిమలాడాల్సిన పని లేదు. దా అలాంటి పరిపాలనా విధానాలు తెలిసిన వ్యక్తిగా చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో స్వేచ్ఛగా పనులు జరగాలంటే బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేయండి. ఇన్నాళ్ళు మోసపోయాం, డెబ్బై మూడు సంవత్సరాల పాటు రెండు కుల పార్టీలతోటి మోసపోయాం. ఇక మోసాన్ని గ్రహించండి, మోసాన్ని గ్రహించి వాస్తవాన్ని గ్రహించి వాస్తవాల దగ్గరగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఈ అందరూ అర్థం చేసుకొని ఈ పార్టీని గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. జై భీమ్, జై Bharat. Thank you, thank you very much.
Lakkapogu Vandana Kumar గారి నాయకత్వం.